ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం జరిగిందని చెబుతున్న మద్యం స్కామ్లో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సిఐడి సిట్ అధికారులకు ఓ షాకింగ్ వ్యవహారం తెలిసింది. ఈ కేసులో నిందితులు దాచిన డబ్బులో కొంత భాగం ఒడిశా ముఠా కొట్టేసినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, ఈ డబ్బుతో ఆ ముఠా స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో పోలీసులు ఇప్పుడు లిక్కర్ స్కామ్ నిందితులతో పాటు ఒడిశా గ్యాంగ్ పై కూడా ఫోకస్ పెట్టాల్సి వచ్చింది. గత వైసీపీ ప్రభుత్వంలో మద్యం అమ్మకాల్లో కీలకంగా వ్యవహరించిన పలువురు నిందితుల్ని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇందులో A1 Raj కేసిరెడ్డితో పాటు A9 Kiran Kumar Reddy మద్యం స్కామ్ డబ్బుల్ని పలు చోట్ల డెన్లు ఏర్పాటు చేసి దాచారు. ఇలా దాచిన వాటిల్లో A41గా ఉన్న సైమన్ ప్రసన్నకు బావమరిదైన A44 Mohan Kollipuri ఇల్లు కూడా ఉంది. ఈ మోహన్ అన్న అనిల్ కుమార్ కు అప్పట్లో కాలు విరగడంతో హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చి ఇతని ఇంట్లోనే ఉన్నారు. దీంతో అనిల్ ప్రియురాలు ఒడిశాకు చెందిన రష్మిత బెహారా కూడా అక్కడికి వచ్చేది. ఆమె మద్యం స్కామ్ డబ్బులు వీళ్ళు దాచడం చూసి ఒడిశాలో మన ఫ్రెండ్ ఇర్షద్కు ఫోన్ చేసింది. వీరిద్దరూ కలిసి ఆ డబ్బు కొట్టేయాలని ప్లాన్ చేశారు. ఇలా కటక్ నుండి వచ్చిన ఇర్షద్, హైదరాబాద్లో ఉన్న మరొకరు ముబారక్ అలీని కలుపుకొని మొత్తం ఆరుగురు 6 పెట్టెల్లో దాచిన 5.8 కోట్లను కొట్టేశారు. ఆ తర్వాత ముబారక్ అలీ ఇంట్లోనే వీళ్ళు పెట్టిన వీటిలో 2 అట్టపెట్టెల్ని అతను కొట్టేశాడు. మిగిలిన 4 పెట్టెలు ఇర్షద్కి ఇచ్చాడు. వాటిని తీసుకొని అతడు రష్మిత బెహతాతో కలిసి ఒడిశా పారిపోయాడు. ఈ ఘటన జరిగాక మద్యం స్కామ్ నిందితులు డబ్బులు పోగొట్టిన సైమన్ ప్రసన్న, మోహన్లతో వారి బంగారం ఆస్తులు తాకట్టు పెట్టించి డబ్బులు వసూలు చేయించుకున్నారు. తాజాగా మద్యం స్కామ్ దర్యాప్తులో భాగంగా మోహన్ సోదరుడు అనిల్ కుమార్ దీన్ని బయటపెట్టాడు. కొట్టేసిన డబ్బుతో దొంగతనం చేసిన వారు ఆస్తులు కూడా కొనుగోలు చేశారని, దీంతో వాటిని జప్తు చేసేందుకు ఇప్పుడు సిట్ ప్రయత్నాలు చేస్తుంది. అలా మద్యం స్కామ్ డబ్బులు కాస్త దీంతో సంబంధం లేని వారికి చిక్కి స్థిరాస్తులుగా కూడా మారిపోయాయి.